చీకటి పడ్డ రాత్రి అక్కడ ఒక వెనుకబడిన గ్రామం ఉంది. దానికి దగ్గరలో ఒక లోయ ఉంది. లోయ చుట్టూ భయానక నిశ్శబ్దం. ఈ లోయ గురించి గ్రామస్థులు, అక్కడ ఒక పాత గుడి ఉంది, కానీ ఎవరూ వెళ్లరు, వెళ్లినవారు ఇప్పటివరకు ఏమయ్యారో ఎవరికీ తెలీదు అంటారు. ఒకరోజు ఆ ప్రాంతానికి కొత్తగా వచ్చిన యువకుడు వంశీ గ్రామస్థుల మాటలను పట్టించుకోకుండా ఆ లోయలోకి అడుగుపెట్టాడు. ఒక ఫ్లాష్ లైట్ పట్టుకొని అడవి లోపలికి నడుస్తున్నాడు. కొద్దిసేపటికి అతనికి ఒక పాత గుడి కనబడింది. గుడి గుమ్మంలో పురాతన శిల్పాలు ఉన్నాయి, కానీ అవి చీకటిలో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. వంశీ గుడిలోకి అడుగుపెట్టాడు. గుడి లోపల నిశ్శబ్దం భయానకంగా ఉంది. లోపల ఉన్న భూమి పగుళ్లతో కప్పబడి ఉంది. అలాగే గోడలపై రక్తపు మరకలు కనిపిస్తున్నాయి. ఒక పెద్ద విగ్రహం మధ్యలో ఉంది. ధభ ధభ అనే శబ్దం వినిపించింది. అది ఎక్కడి నుండి వస్తుందో తెలియలేదు. వంశీ చుట్టూ చూస్తున్నాడు. ఒక్కసారిగా గుడి ద్వారం మూసుకుంది. గుడి లోపల ఎక్కడో తెలియని మూలలో నుండి ఒక స్త్రీ ఆకారం కనబడింది. ఆమె ముఖం స్పష్టంగా కనిపించకపోయినా ఆమె మెల్లగా దగ్గరికి వస్తుంది. వంశీకి గుండె ఆగిపోయినట్టు అనిపించింది. ఆమె చెప్పింది, ఈ గుడి పుణ్యక్షేత్రం కాదు, ఇది శాపగ్రస్త స్థలం. ఇక్కడ వచ్చిన వారు ఎవ్వరూ బయటికి వెళ్లలేదు అని చెప్పింది. ఆ తరువాత వంశీ ఏమయ్యాడో ఎవరికీ తెలీదు. మరుసటి రోజు గ్రామస్థులు ఆ యువకుడిని వెతికారు. కాని అతని జాడ మాత్రం దొరకలేదు. ఆ గుడి దగ్గర అతని ఫ్లాష్ లైట్ మాత్రమే కనిపించింది. ఆ రోజు నుండి ఆ గుడి మరింత భయంకరంగా మారింది. అప్పుడు గుడిలో నుండి అరుపులు, నవ్వులు వినిపిస్తుంటాయి. గ్రామస్థులు మరింతగా ఆ చోటు దరిచేరకుండా ఉంటారు. గుడి శాపం ఎప్పుడు ముగుస్తుందో ఎవరికీ తెలియదు.